గోదావరిఖని పట్టణంలో దారి మైసమ్మల గుడుల కూల్చివేతలు స్థానికుల ఆగ్రహానికి కారణమవుతున్నాయి. గోదావరిఖని పట్టణంలో పాతకాలం నాటి భక్తి స్థలాలుగా భావించే దారి మైసమ్మ విగ్రహాలను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేయడం స్థానిక భక్త జనులను కలిచివేసింది. తెలంగాణలో రాయిని దేవుడుగా భావించే ఆచారం వేల ఏళ్లుగా కొనసాగుతుంది. రహదారి పక్కన ఎక్కడైనా ప్రమాదాలు జరగకుండా కాపాడాలని నమ్మే ప్రజలు దారి మైసమ్మలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తూ వస్తుంటారు. ఇదిలా ఉంటే గోదావరిఖని పట్టణంలోని ప్రధాన రహదారుల వెంట ఉన్న ఈ మైసమ్మ విగ్రహాలను కూల్చివేశారు. స్థానికంగా ఉండే కొంతమంది ప్రజలు, వ్యాపారస్తులు ఉదయం లేచి చూసేసరికి మైసమ్మ విగ్రహం లేకపోవడంతో షాక్కు గురయ్యారు. చుట్టుపక్కల విచారించగా రాత్రి వేళల్లో ఎవరో వ్యక్తులు విగ్రహాలను కూల్చివేసినట్లు భావిస్తున్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో దారి మైసమ్మ విగ్రహాలను తీసివేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మైసమ్మ విగ్రహాలను కూల్చడం పాపమని, ఇది ప్రజల నమ్మకాన్ని అవమానపరచడం అంటూ మండిపడుతున్నారు. దారి మైసమ్మ మా ఊరి ఆత్మ అని, ఆమెను కూల్చేస్తే మన ఊరిని కాపాడే శక్తి తగ్గిపోతుందంటూ పెద్దవారు విచారం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో కొంతమంది స్థానికులు ఇది మున్సిపల్ సిబ్బందిచే జరిగిందా లేక ప్రైవేట్ కాంట్రాక్టర్లు రోడ్డు పనుల కోసం కూల్చారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంపై మున్సిపల్ అధికారులు స్పందిస్తూ కోర్టు ఆదేశాల ప్రకారం కొంతమంది మనోభావాలను పరిగణలోకి తీసుకుని దారి పక్కన ఉన్న మైసమ్మ గుళ్లను తొలగించడం జరిగిందని తెలుపుతున్నారు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే పూజించి ఆ తర్వాత వదిలివేయడంతో వాటిని కొంతమంది ఉమ్మివేయడం, మూత్ర విసర్జన చేస్తున్నారని అందుకే కూల్చడం జరిగిందన్నారు.
అమ్మవారి విగ్రహాలు పన్నెండున్నర తర్వాత కూల్చివేసినారు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ భక్తి శ్రద్ధలతోని ప్రతి ఈ ప్రతి సంవత్సరం ఇక్కడ పసక విల్లని ఇచ్చుకోవడానికి అమ్మవారిని మొక్కుకొని, ఏదైనా కార్యక్రమం ఉంటే ఇక్కడ ప్రతి రోజు అమ్మవారిని మొక్కుకొని అందరం బయటికి వెళ్ళే వాళ్ళం. ఈరోజు లేచి చూసేసరికి అమ్మవారు లేరు. ఏంది ఏం సంగతి అనేది ఈరోజు తెలియకుండా ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈరోజు బాధలో ఉన్నారు మా ఏరియా నుండి. ఇది ఏంది గుడి కూల్చివేసడం ఏంది అనేది ఈరోజు మాకు అసలు అంతు చిక్కడం లేదు.
ఇది ప్రజలపై కక్ష కట్టినట్టే ఉంది. ఇక్కడ మరి బీదరిక ప్రజలు ఉంటారు, ధనికులు కావాలంటే కష్టం. మరి ధనికులు కావాలన్నా కూడా ఇక్కడ ఈ రోజులలో కష్టపడితేనే అవుతారు. మరి కష్టపడేటోళ్ళకు కూడా పైసలు లేకుండా చేస్తాడు.
చేసిండు ఇంకా దేవుని గులగొడతా అంటే కళ్ళు కనబడతలేవు పోయేటోళ్ళకి వచ్చేటోళ్ళకు. ఒక్కరన్నా వస్తే మేము అందరం వచ్చి మాట్లాడదాం. మేము ఒక్కరన్నా వచ్చిందా ఇప్పుడు గులగొట్టి ఇప్పుడు అయితే ఏం చేస్తారు గులగొట్టి? ఆ తల్లే చూసుకుంటుంది. ఆ తల్లి చూసుకోవాలి ఇప్పుడు. అట్లా గులగొట్టైన వేయని కదా, న్యాయం కాదు అది వాళ్ళకు. ఆడెవడు గులగొట్టడానికి మాకు మమ్మల్ని అడగాల అద్దా?
అవును.
మరి ఆ దేవుడు సత్తా ఉంటే చూస్తాం మేము, ఆయనకి ఏం చేస్తా చూస్తాం మేము. లేవకుండా చేస్తాడా?
ఇప్పుడు ఎన్నింటికి జరిగింది? ఎన్నింటికి జరిగింది?
అసలు మేము చూడలేదు, మాకు తెలియదు. ఎన్ని జరిగిందో మేము చూడలే. చూసాడా? ఊకుంటాడా?
అదే కదా.
తెలుగువాడు ఊకుంటాడా? ఇప్పుడు తెలుగు వాళ్ళని అంటాను కానీ మరి తుర్కోడు ఊకుంటాడా? మరి మసీదు కూడా కొడదాం పాండి, పాండి మసీదు కూడా కొడదాం పా.
అవు అవు.
మరి అడ్డం ఉన్నది కదా అది, అక్కడ రోడ్డుకి అడ్డం ఉన్నది కదా అది కూడా. పాండి కూడా కొడదాం పాండి. సపోర్ట్ చేయండి మీరు.
ఇటు చూడు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దేవి ఆరాధన చేస్తూ దేవి ఉపాసకులుగా ఉంటున్నాము. ఇప్పుడే తెలిసిన విషయము. మరి మనము ఒక రాయిని పెట్టి పసుపు కుంకుమలు వేసి అగరత్తి వెలిగించి కొబ్బరికాయ కొడితే దేవుడిగా మొక్కే సాంప్రదాయం నడుస్తూ ఉంది. మరి అలాంటి గోదావరిఖనిలో మరి భక్తులు కూడా విపరీతమైన భక్తులు, దీక్షాపరులు పెరుగుతున్నారు. మరి పెరుగుతున్నారని మేము ఎంతో ఆనందంగా ఆ దేవి ఆరాధనలో ఇంకా ముందుకు వెళ్తున్నాము. మరి ఇప్పటి వరకు ఏ సంవత్సరం కూడా ఇలాంటి అరాచ్మెంట్స్ అనేది జరగలేదు. గుళ్ళ మీద దాడులు జరగడం అంటే అది వ్యక్తిగతంగా మీరు దాడులు చేస్తున్నారా, లేకపోతే ధర్మానికి విరుద్ధంగా బ్రతుకుతున్నారా, మరి ఏమైనా ఉగ్రవాదులా తీవ్రవాదులుగా మారుతున్నారా? మరి దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, స్పందిస్తున్నాము.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.